శనివారం ధవళేశ్వరం బ్యారేజీ మీద జనసేన అధ్యక్షులు శ్రీ Pawan Kalyan గారు చేపట్టిన శ్రమదాన కార్యక్రమాన్ని అడ్డుకునేందుకు వైసీపీ ప్రభుత్వం ఎన్ని రకాల ప్రయత్నాలు చేయాలో అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. మొదట పోలీసులు అనుమతులు లేవన్నారు. అసలు బ్యారేజీ మీద రోడ్డుకు రహదారులు మరియు భవనాల శాఖకు సంబంధమే లేదని నీటిపారుదల అధికారులతో చెప్పించారు. మరమ్మతులు చేస్తే కాటన్ బ్యారేజీ భద్రతకే ప్రమాదం, రోడ్డు వేయడానికి కుదరదంటే కుదరదు అని ఎస్ఈ స్థాయి అధికారితో చెప్పించారు. అయినప్పటికీ స్థానిక JanaSena Party శ్రేణులు ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యంలో శ్రీ Pawan Kalyan గారు వస్తే శ్రమదానాన్ని అడ్డుకోవడం కష్టం. ప్రభుత్వ ప్రతిష్ట గోదావరిలో కలవడం ఖాయమన్న నిర్ణయానికి వచ్చేసిన వైసీపీ ప్రభుత్వం అధికారుల్ని పరుగులు పెట్టించింది. ఆఘమేఘాల మీద కాటన్ బ్యారేజీ మీద గుంతలను కాంక్రీటుతో పూడ్చి వేయించింది. శుక్రవారం రాత్రి మొదలైన గోతుల పూడ్చివేత కార్యక్రమం తెల్లవారే వరకు సాగుతూనే ఉంది. ఉదయం నీటిపారుదల శాఖ ఉద్యోగులు పూడ్చిన చోట నీటితో తడుపుతూ కూడా కనిపించారు. సిమెంటు ఆరని చోట వాహనాల రాకపోకలు మొదలైన తర్వాత మళ్లీ గోతులు పడడం కనిపించింది. స్థానికంగా అయితే శ్రీ Pawan Kalyan గారి దెబ్బకి రాత్రికి రాత్రి గోతులు పూడ్చారని జనం బాహాటంగానే చెప్పుకోవడం కనిపించింది. అదే విషయం బయటికి మాట్లాడితే మా ఫించన్లు పోతాయన్న భయము జనంలో కనిపించింది. ప్రజల పక్షాన పోరాటం చేసే ప్రతిపక్షంగా ఇంతకంటే నైతిక విజయం ఏం కావాలి?